స్మార్ట్ మీటర్ల బిగింపు, విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు, విద్యుత్ ఛార్జీల పెంపుదలను ఉపసంహరించాలని డిమాండ్ చేస్తూ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సోమవారం ఉదయం జాంపేట సబ్ స్టేషన్ వద్ద ధర్నా జరిగింది. కార్యక్రమానికి సంఘీభావం తెలియజేసిన సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ స్మార్ట్ మీటర్ల పేరుతో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను విస్మరించి స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజలపై భారం మోపాలని అదానీ కంపెనీకి రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టేందుకు పూనుకున్నదని విమర్శించారు. అదానీ కంపెనీ మనుషులు ప్రతి ఇంటికి వెళ్లి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని, దీనిపై విద్యుత్ అధికారులను అడిగితే సంబంధం లేదని అంటున్నారని అన్నారు. ప్రజలు స్మార్ట్ మీటర్లు బిగించాలని వస్తే ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు.
ట్రూ అప్ ఛార్జీల భారాన్ని, మీటర్ల విధానాన్ని రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్ల విధానాన్ని, ప్రైవేటీకరణ విధానాలని రద్దు చేయండి. విద్యుంచండి. విద్యుత్ రంగ సంస్కరణలను, ఆదాని దోపిడీని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలు, భారాలు మోపే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్ల విధానాన్ని ఉపసంహరించాలి. సర్దుబాటు ఛార్జీల భారాన్ని, విద్యుత్ భారాన్ని.
ఇవాళ దానివల్ల లాభాలు ఉన్నాయని చెప్పని ఎలక్ట్రికల్ ఎస్ఐ గారు మీటింగ్ పెట్టి చెప్తా ఉన్నారు. ఒక్క లాభమైనా స్పష్టంగా చెప్పారంటే చెప్పలేదు. ఇవాళ మనం వాడే విద్యుత్తు గంట గంటకే లెక్క తెస్తారు. ఎక్కువ వాడే సందర్భాల్లో గంటకో యూనిట్ రేటు చొప్పున మన జేబులు చిల్లులు పెట్టే ప్రమాదం ఉంది. అందుకనే ప్రజానీకం మొత్తం స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ లోకేష్ గారు ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్ర చేసినప్పుడు స్మార్ట్ మీటర్లను బద్దలు కొట్టమని పిలిపించాడు. ఇవాళ తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ మీరు లోకేష్ని అభిమానిస్తే స్మార్ట్ మీటర్లను బద్దలు కొట్టనని చెప్పి వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం.
సామాన్య మహిళలు, మధ్యతరగతులు వర్గాలు అందరూ కూడా మాకు రోజు ఫోన్ చేస్తున్నారు. మేము అందుకనే ఈ ప్రమాదకరమైన స్మార్ట్ మీటర్లను రద్దు చేసే వరకు, ట్రూ ఆఫ్ ఛార్జీలు అదనపు భారాన్ని రద్దు చేసే వరకు వామపక్షాల ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ పోరాటం ఆగదు. భవిష్యత్తులో ఈ పోరాటాన్ని మరో విద్యుత్ ఉద్యమం వెళ్తాం. ఆనాడు విద్యుత్ జోలికొస్తే చంద్రబాబు నాయుడు మాడి మసైపోయినాడు, గుర్తుంచుకో. నేడు మరలా ఇంకోసారి వస్తున్నావు, ఈసారి దిమ్మ తిరిగే జవాబు నీకు జనం ఇస్తారు. కాబట్టి నువ్వు వెంటనే ఈ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని మేము కోరుతున్నాం ఏఐటీసీగా.
రిపోర్ట్ చేస్తూ ఉంటే అధికారులు రీడింగ్ వచ్చేసినటువంటి బిల్లుని ఎక్కడా కూడా మేము తిరిగి పునరుద్ధరించలేమని చెప్పేసి ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. దీని ప్లేస్లో దీని బిల్లు కనుక కట్టకపోతే కనుక దాదాపు ఒక్కొక్క మీటర్ తీస్తే ఆ మీటర్ ప్లేస్లో మళ్ళా తిరిగి పునరుద్ధరించుకోవడం కోసం 2500 రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. అంటే కనీసం ఎటువంటి నోటీసులు కూడా లేకుండా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈరోజు స్మార్ట్ మీటర్లతో పేరుతో ఈరోజు మొత్తం దోపిడీ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ దేశంలో మానవ వనరులు ఈ దేశానికి ఉపయోగపడాలని చెప్పేసి ఈరోజు కోరటం జరుగుతూ ఉంది.